హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన వంకాయ పల్లీ కారంని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ వంకాయ పల్లీ కారం రోటీస్లో కానీ, చపాతీస్లో కానీ, పుల్కాస్లో కానీ, వేడి వేడి రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఈ వంకాయ పల్లీ కారంని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఇంత టేస్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. వంకాయ పల్లీకారం తయారీ విధానం కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోనే తగినంత ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా వేడి కానివ్వాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఆయిల్ని వేడి కానివ్వాలండి. ఇప్పుడు మనం ఇందులోనే పోపు దినుసులన్నీ కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపప్పును వేసుకొని వేయించుకోవాలి. ఈ పోపు దినుసులు అన్నీ కూడా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా వేగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలండి. నేను ఒక ఉల్లిపాయని ఒక పచ్చిమిరపకాయని ముక్కలుగా సన్నగా తరిగి వేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం దోరగా వేయించుకోవాలి. ఈ వంకాయ పల్లీకారం చాలా టేస్ట్గా ఉంటుందండి. పప్పుచారులో కానీ, సాంబార్లో కానీ, రసంలో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. రోటీస్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇందులోనే పసుపును కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని బాగా వేయించుకున్న తర్వాత ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వంకాయ ముక్కల్ని కొంచెం ఉప్పు నీటిలో నానవేసుకొని ఆ తర్వాత మనం ఈ తాలింపులో వేసుకోవాలండి. వంకాయ ముక్కల్ని ఉప్పు నీటిలో నానబెట్టుకోవడం వల్ల చేదు రాదండి.
ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేయించుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇందులోనే తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకుందాము. ఒక 2 నిమిషాలు ఉప్పు నీటిలో నానబెట్టుకొని ఆ తర్వాత వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల తాలింపు చేదు రాదండి, వంకాయలు చేదుగా కావు. ఇలా మనం వంకాయ ముక్కలను అన్నీ కూడా ఇలా వేసుకొని వేయించుకోవాలి. ఇలా అన్నిటిని కూడా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోనే తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ వంకాయ ముక్కల్లోనే తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. మీకు రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. ఇలా అన్నీ కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకుందామండి. వంకాయ ముక్కల్ని మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. ఇప్పుడు మనం పల్లీ కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. నేను ఒక మిక్సీ పాత్ర తీసుకున్నానండి. ఇందులో మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పుల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు వేరుశనగ పప్పుల్ని వేయించి ఇందులో వేసుకుంటున్నానండి. తర్వాత ఇందులోనే కొంచెం ధనియాలని కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాలని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 4 నుంచి 5 రెమ్మలు వెల్లుల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే తగినంత కారంని కూడా యాడ్ చేసుకోవాలి. తగినంత కారంని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ వంకాయ తాలింపులో ఈ పల్లీ కారమే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా మనము పల్లీ కారం ప్రిపేర్ చేసుకుని వేసుకుంటే ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ పట్టుకుందాం. పల్లీ కారంని మెత్తగా గ్రైండ్ చేసుకున్నామండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పల్లీ కారంని వంకాయ ముక్కల్లో వేసుకుందామండి. మనం తయారు చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని, పల్లీ కారాన్ని ఇప్పుడు మనం ఈ వంకాయ ముక్కల్లో వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అన్నీ మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. వంకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరతో, కరివేపాకుతో గార్నిష్ చేసేసుకుందాం. ఇలా పైన సన్నగా తరిగిన కొత్తిమీరని, కరివేపాకుని వేసుకుంటే ఎంతో రుచికరమైన వంకాయ పల్లీకారం రెడీ అయిపోయినట్లేనండి. ఈ వంకాయ పల్లీకారం పప్పుచారులో కానీ, సాంబార్లో కానీ, రసంలో కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడివేడి అన్నంలో మనం ఈ వంకాయ పల్లీకారం వేసుకొని తింటే ఎంత అన్నమైనా తినేయచ్చండి, అంత టేస్ట్గా ఉంటుంది. తర్వాత రోటీస్లో కానీ, చపాతీస్లో కానీ, పుల్కాస్లో కానీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ వంకాయ పల్లీకారం. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు మనం ఈ వంకాయ పల్లీ కారంని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.